ఏం చేస్తా ఉన్నారు కార్యక్రమాలు? ఏమేం చేస్తా ఉన్నారు మీ శ్రీశక్తి మండలి రోజు రెగ్యులర్గా ఏం కార్యక్రమాలు చేస్తా?
అంటే అక్క కష్టపడుద్ది బాగా. ఆవిడ హోటల్ అయితే అందరికీ ఫ్రీగానే భోజనం పెడుద్ది. అలాగే సంఘాన్ని కూర్చింది, 2000 మంది ఉన్నారు అందరూ. వాళ్ళందరికీ సహాయం చేస్తూ ఆవిడ ముందుకు తీసుకెళ్తుంది సంగీత అక్క అందరినీ. అంటే మాలాంటి పేదోళ్ళని అందరిని తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఆ ముందుకెళ్ళాలి. ఒక రూపాయి మాకు మనకున్న దాంట్లోనే 10 రూపాయలు సాయం చేస్తే మనం ముందుకు ఇంకొకళ్ళు ఇంకొక మన వల్ల వాళ్ళు బాగుంటారు, వాళ్ళ కుటుంబాలు బాగుంటే ఒక రూపాయి ఒక ముద్ద తింటారు మన వల్ల అని ఆవిడ ఉద్దేశం. ప్రస్తుతం అయితే
అంటే మేడం, ఒక వ్యక్తిలో ఒక పని మంచి పని చేస్తున్నా కానీ తన వెనుక ఏదో కోణం ఉంది, వాళ్ళు ఏదో స్వలాభం కోసం చేస్తా ఉన్నారు అన్నట్టుగా అనేక కోణాలు అంటే మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు ఎప్పుడన్నా మాట్లాడారా? ఎప్పుడన్నా మేడం దృష్టికి వచ్చారు?
అంటే ఇలాంటివన్నీ సహజమే. ఎవరన్నా కొంచెం ముందుకొచ్చి ఏదన్నా చేస్తున్నారంటే ఇవన్నీ స్వభావం లేకుండా ఎవరు చేయరు అన్న ఉద్దేశం ఉండదు. కానీ అలా లేదు. ఆమె స్వయశక్తిగా స్త్రీశక్తి అనే గ్రూప్ ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకుని ఆ స్త్రీలకు సహాయం చేయాలనే ఉద్దేశం తప్పనిచ్చి ఇందులో ఎవరికి కలిసి వచ్చేది ఏమీ లేదు. ఒకరికొకరు సాయం ఒక మానవులుగా మనం ఒకరికొకరు హెల్ప్ చేసుకుని ముందుకు నడవాల్సిందే అనేది ఈ సంఘం ఉద్దేశం అంతే.
అంటే మహిళలు చాలా మంది చూస్తా ఉన్నాం, ఇప్పుడు ఈ జనరేషన్లో చూస్తా ఉన్నాము, హైటెక్ అని లేకుంటే టెక్నాలజీ పెరుగుతూ ఉందని మోడల్ అని అనేక ధోరణులతోని చాలా మంది ఉంటున్న పరిస్థితి కనబడుతుంది. ఈ ధోరణి ఎలా చూస్తూ ఉన్నారు?
ఇప్పుడున్న జనరేషన్లో అండి, ఇప్పుడు మానవ సమాజంలో మానవత్వం అనేది తగ్గిపోతుంది. భార్య భర్తలు కానివ్వండి, జనరేషన్ అన్న చెల్లెలు కానివ్వండి, అన్నదమ్ములు కానివ్వండి, తండ్రి కానివ్వండి, ఎవరైనా సరే అక్రమాలు, దౌర్జన్యము అంతా ఎక్కడ న్యాయం అనేది లేదండి. పేదోళ్ళకి ఇంకా న్యాయం లేదు. ఎక్కడోళ్ళు అక్కడే ఉన్నారు, ఎక్కడ బంగులు అక్కడే పరిచింది అన్నట్టు మన పాతకాల సామెత అలాగే ఉన్నారు తప్పనించి ఎవరు ముందుకొచ్చి మేము సాయం చేస్తామన్న వాళ్ళు అయితే లేరు. ఎలక్షన్ లో మాత్రం వచ్చి మీరు ఓట్లు వేయండి అమ్మ దన్నాలు దాక్షలు పెడతారు. తర్వాత ఎవరు వచ్చి మనకు ముందు అమ్మ మీరు ఎలా ఉన్నారని అడిగిన వాళ్ళు కూడా ఉండరు. కనీసం మనకు వాటర్ కూడా ఇవ్వరు, కనీసం వాళ్ళ ఇంటికి పిలిచి. అది ఇప్పుడున్న జనరేషన్ అయితే అట్లే జరుగుతుంది. అది
మీ మహిళా శక్తి తరఫున ఏం చెప్పబోతావు ఈ సమాజానికి, ఏం చెప్పాలనుకుంటారు?
అంటే ప్రతి ఒక్క స్త్రీ కూడా మనం ఇంట్లోనే ఉండిపోకూడదు. ప్రతి ఒక్క స్త్రీ కూడా ముందుకొచ్చి మనది బాధ్యత, మన కుటుంబాలు ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా ఇంకా నలుగురు కుటుంబాలు ముందుకు తీసుకెళ్ళాలన్నదే మా ఉద్దేశం, మా స్త్రీ శక్తి సంఘం ఉద్దేశం అది. ప్రతి ఒక్కళ్ళని కూడా, ప్రతి ఒక్కళ్ళని ముందుకు వచ్చే వాళ్ళు ఎవరిని ఆపేదే లేదు. ఎవరు వస్తే వాళ్ళని సహాయం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తాం ఈ సంఘాన్ని.
Thank you.